హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నిత్య షర్యుకి తన మదర్ ఫొటోస్ పెట్టమని అడిగిన రోజు నైట్ బంగారం ఎవర్రా రుద్రతో కాల్ మాట్లాడి అడుగుతూ లోపలికి వచ్చాడు కబీర్. నీతు కబీర్ పిచ్చిది, ఈ టైంలో నాకు నా చిన్నప్పుడు పిక్స్ అడుగుతుంది అని షర్యు చెప్పగానే కబీర్ ఏదో ఆలోచించి, బంగారం నిన్ను ఒక దగ్గరికి తీసుకొని వెళ్తాను వస్తావా అని కబీర్ అడగగానే ఎక్కడికి కబీర్ అని అంది. కమ్ అంటూ చేయి పట్టుకుని కారులో కూర్చోబెట్టి ఆరుకి కాల్ చేశాడు. ఇక కారు ఒక నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ దగ్గర ఆగింది. చుట్టూ చీకటిగా ఉన్న ప్లేస్ మొత్తం చూసి కబీర్ ఎక్కడికి వచ్చాము అని అంది. కమ్రా బంగారం తనకి చెయ్యి అందించి లోపలికి తీసుకొచ్చాడు. చీకటి రూమ్లో చిన్న లైట్ ఉంది. ఎదురుగా కుర్చీపై ఒళ్ళు మొత్తం గాయాలతో ఉన్న రాహుల్. రాహుల్ను చూడగానే కబీర్ చెయ్యి పట్టుకుని కబీర్ అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అంది. ఉష్, కూల్ డౌన్ రా బంగారం అంటూ ఆమె చెయ్యిపై చెయ్యి వేసి ఆరు అని పిలిచాడు కబీర్. అదేంటి కబీర్, ఆరు అమ్మ దగ్గర అన్నావు అని షరియు అడుగుతుంటే అమ్మ దగ్గర హెడ్ బాడీ గార్డ్ ఉన్నారులే బంగారం అంటూ వచ్చిన ఆరు వైపు చూసి వచ్చారా అతను అని కబీర్ అడగగానే ఆరు తల నిలువుగా ఊపాడు. రమ్మని చెప్పు అని కబీర్ అనగానే లోపలికి వచ్చిన వ్యక్తిని చూడగానే షరియు ఒక్కసారిగా షాక్ అయింది. తర్వాత తన కళ్ళలో నీళ్లు చేరాయి. బంగారం అంటూ కబీర్ తనకి సపోర్ట్గా భుజం చుట్టూ చేయి వేయగానే ఆ వ్యక్తి వైపు చూస్తూ నాన్న అని అంది. తన ఎదురుగా సూర్య గారు. వెంటనే వెళ్ళి సూర్య గారిని గట్టిగా హత్తుకొని అతని గుండెలపై వెక్కిలు పెడుతూ ఏడ్చింది. తను సూర్య గారిని లాస్ట్ టైం చూడటం, కబీర్ తన కోసం అతనికి వీడియో కాల్ చేయించడం తర్వాత మరెప్పుడూ చూడలేదు. ఏ కూతురికి నాన్నకన్నా ఏదీ ఎక్కువ కాదు కదా. పుట్టినప్పటి నుంచి తన నాన్ననే తనకు సూపర్ హీరో. అమ్మ నాన్న అన్నీ అతనే. ఎందుకు నాన్న నన్ను వదిలేశారు అని, నిజంగానే నేను మీకు అంత భారం అయిపోయానా అని, మీరు నన్ను డబ్బులకి అమ్మేశారంటే నేను ఇప్పటికీ నమ్మలేను అని ఏడుస్తూ షరియు అంటుంటే సూర్యగారి కళ్ళలో కూడా నీళ్లు చేరాయి. ఎలా ఉన్నావురా తల్లి అని తన తల నిమురుతూ అడిగాడు. వెంటనే షరియు అతనికి దూరం జరిగి, ఈ ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నారా నాన్న, అయినా నన్నెందుకు వదిలేశారు అని కోపంగా షరియు అడుగుతుంటే సూర్య గారు మౌనంగా ఉండిపోతారు. బంగారం అని కబీర్ తన చేయి పట్టుకోగానే నువ్వు ఉండు కబీర్, ఇది మా నాన్నకి నాకు మధ్యన అని అంటుంటే అతను మీ నాన్న కాదురా బంగారం అని కబీర్ లో వాయిస్తో చెప్పగానే షర్యు బ్రెయిన్ ఒక్క నిమిషం స్తంభించిపోయింది. కబీర్ వైపు ఒక క్షణం అలానే చూస్తూ, జోక్స్ వేయకు కబీర్, I'm serious అని కోపంగా ఆమె అంటుంటే, I'm not kidding రా బంగారం, I'm also serious, సూర్య గారు మీ నాన్న కాదు అని కబీర్ అనగానే షర్యు నమ్మలేకపోయింది. ఏ కూతురైనా మీ నాన్న కాదంటే అసలు ఎవరైనా ఎలా అలా నమ్మేస్తారు? చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా గుండెలపై అడుగులు వేయిస్తూ ఎంత కష్టంగా ఉన్నా ఎంత బాధగా ఉన్నా ఆమె ముందు బాధను చిరునవ్వుతో దాచుకుంటూ తనని ఎప్పుడూ బాధ పెట్టకుండా అతని స్తోమతకు మించి తన కోసం ఖర్చు పెట్టి తను ఒక క్షణం దూరమైనా అల్లాడిపోయే అతను తనకి కష్టం అనేదే తెలియకుండా ఇన్నాళ్ళు ముద్దుగా చూసుకుంటే ఇప్పుడు అతను తన తండ్రి కాదంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏ కూతురైనా ఎలా నమ్ముతుంది? ఏ అమ్మాయికైనా తన తండ్రే బలం. కానీ ఇక్కడ సూర్య గారు తన తండ్రియే కాదంటే ఏ అమ్మాయినా ఎలా రియాక్ట్ అవ్వాలి? షర్యు సూర్య గారి వైపు చూస్తుంది. కళ్ళలో నీళ్ళు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. ఎందుకు నాన్న, ఎందుకు కబీర్ అబద్ధం చెప్తుంటే మౌనంగా ఉంటున్నారు? చెప్పండి, చెప్పండి, మీరు నా నాన్న అని, నేను మీ ముద్దుల కూతుర్ని అని చెప్పండి నాన్న అని షర్యు చిన్న పిల్లలా ఏడుస్తూ అంటుంటే ఆమె కళ్ళలో నీళ్ళు ఆగకుండా జారుతూనే ఉన్నాయి. మాట్లాడుతూనే షర్యు ప్యానిక్ అవుతుంది. తనైనా లేక ఆ పొజిషన్లో ఇంకెవరైనా ఉన్నా తన తండ్రి కాదంటే ఆ నిజం ఎలా తట్టుకోగలరు? కబీర్ వెంటనే షర్యును వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుని, don't be panic రా బంగారం, కామ్ డౌన్ రా అని ప్రేమగా కబీర్ అంటుంటే అతడి హగ్ నుంచి వదిలించుకోవడానికి ట్రై చేస్తూ, no Kabir, you are telling lies, అతను మా నాన్నే, he is my dad, my super hero. డబ్బుకి అమ్మేశారంటే నేనేమైనా అంటానేమో అని నీకు అలా అబద్ధం చెప్పుంటారు. నేను మా నాన్నకి ఒక్క మాట అన్నా తట్టుకోలేను కదా నాన్న అంటూ సూర్య వైపు చూసింది. సూర్య మౌనంగా తల కిందికి దించేశారు. షర్యు ఏడుస్తూ, ఎందుకు సైలెంట్గా ఉన్నారు నాన్న, నిజం చెప్పండి, మీరు నా నాన్న అని చెప్పండి అంటూ షర్యు ఏడుస్తుంటే కబీర్ ఆమెకి టైట్ హగ్ ఇచ్చి, ఉష్ బంగారం, ఇది నిజం, అతను మీ నాన్న కాదు అని కబీర్ అనగానే, నో కబీర్ నో అని ఆమె అంటుంటే, ఎస్ రా బంగారం, అతను మీ నాన్న కాదు, అతను నా చిన్న నాన్న, he is the member of a Kapoor అనగానే షర్యు ఒక్కసారి స్తంభించిపోయింది. వాట్, సూర్య గారు కబీర్కి చిన్న నాన్న అవుతారా? ఒక్క నిమిషం పాటు మౌనం. కబీర్ ఒకసారి నన్ను వదులు అంది. బంగారం అని కబీర్ అంటుంటే, ప్లీజ్ కబీర్ లీవ్ మీ అంది. కబీర్ హగ్ బ్రేక్ చేయగానే షర్యు నేరుగా సూర్య గారి దగ్గరికి వెళ్ళి అతని కళ్ళలోకి చూస్తూ, నిజమా నాన్న, కబీర్ చెప్పింది నిజమా అని కన్నీళ్లతో అడిగింది.
సూర్య గారు నెమ్మదిగా తల కిందికి దించుకొని తల ఊపారు. నోటితో చెప్పండి నాన్న అంది. అవునరా, నేను మీ నాన్నని కాదు, నేను కబీర్ వాళ్ళ చిన్న నాన్నని. కపూర్ ఫ్యామిలీలో ముగ్గురు అన్నదమ్ముల్లో చిన్నవాడు చనిపోయారంటారు కదా, ఆ చిన్నవాడిని నేనే అంటూ సూర్య గారు చెప్తుంటే నమ్మలేక కబీర్ వైపు చూసింది. అవునన్నట్టు కళ్ళార్పాడు కబీర్. అయితే ఇన్నాళ్ళు ఒక అనాథను అడాప్ట్ చేసుకుని ముద్దు చేస్తూ పెంచారా అని బాధగా అడిగింది. నువ్వు అప్పుడే పుట్టిన పసిపాపవి. మీ అమ్మకి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తున్నప్పుడు మిమ్మల్ని చంపాలి అని ప్లాన్తో కారుకి బాంబు పెట్టారు. బాంబ్ బ్లాస్ట్లో మా పిన్ని సూర్యగారి భార్య, మీ అమ్మ అక్కడే చనిపోయారు. నువ్వు కూడా చనిపోయావని అందరూ అనుకున్నారు. కానీ ఒక 5 రోజుల తర్వాత నిన్ను చేతుల్లో పెట్టుకుని మీ నాన్న ముందుకు తీసుకుని వెళ్ళారు మా చిన్న నాన్న. కానీ అక్కడ ఆశ్చర్యం కలిగే విషయం ఒకటి చెప్పనా? మా పెద్దనాన్న విజయ్ మా చిన్న నాన్నను ఒక మోసగాడని ఈ లోకానికి మా డాడీకి చిత్రీకరించి చంపించేశాడు. కానీ మా చిన్ననాన్న చనిపోలేదు, తప్పించుకున్నాడు. అలా అని మా డాడీ దగ్గరికి వచ్చి విజయ్ గారి గురించి నిజం కూడా చెప్పలేదు. కానీ మా పెద్దనాన్న వేసే ప్రతి ఎత్తు తెలుసుకునేవారు. అలా తెలుసుకోవడం వల్లనే నిన్ను ఆ రోజు కాపాడగలిగారు అని కబీర్ చెప్తుంటే షర్యుకి బుర్ర బద్దలైనట్లుంది. కబీర్ నాకేం అర్థం కావడం లేదు, ఇక్కడ మా నాన్నెవరు అని ఆమె కన్ఫ్యూజన్లో అడిగితే కబీర్ వెంటనే వేరే వైపు కళ్ళు తిప్పేసి, మన పెళ్ళి కాకముందు నువ్వు నీ పేరు షర్యు వర్మ డాటర్ ఆఫ్ సూర్యవర్మ కాదు బంగారం. నీ అసలు పేరు Sharyu Singhania, daughter of Kumar Singhania, Singhania's little precious ప్రిన్సెస్వి అని కబీర్ చెప్తుంటే షర్యు షాకింగ్గా, కబీర్ ఏంటి, what are you saying, అసలు ఏం చెప్తున్నావు, నేను కుమార్ అంకుల్ గారి కూతుర్నేంటి అని అంటుంటే, అవును తల్లి, కబీర్ చెప్పింది నిజమే. నిన్న ఆ రోజు మీ నాన్న దగ్గరికి తీసుకొని వెళ్ళి మా పెద్దన్న గురించి నిజమంతా చెప్తే మీ నాన్న అదే విషయం కబీర్ వాళ్ళ నాన్నకి చెప్పడానికి ట్రై చేశారు, కన్విన్స్ చేయడానికి కూడా ట్రై చేశాడు. కానీ మాయలో ఉన్న వాళ్ళకి అంతా మాయగానే ఉంటుంది కదా. కబీర్ వాళ్ళ నాన్న కూడా అదే మాయలో కుమార్ గారి మాటలు చెవిన ఎక్కించుకోలేదు. దేవుడు ఇవ్వకివ్వక నిన్ను నా చేత బ్రతికించారని, నువ్వు మళ్ళీ బ్రతికే ఉన్నావని తెలిస్తే విజయ్ ఏం చేస్తాడో అనే భయంతో మీ నాన్న నిన్ను నాకిచ్చి మన ఇంటి పేర్లు మార్చేసి వాళ్ళకి దూరం పంపించేశారు అని సూర్య చెప్తుంటే, అసలు విజయ్ గారు నన్నెందుకు చంపాలని చూశారు అని షర్యు అడిగితే, నిన్ను చంపాలని కాదు, సింఘానియా కూతుర్ని ఫ్యూచర్లో కపూర్ హెడ్కి అంటే కబీర్ కపూర్కి ఇచ్చి పెళ్లి చేయాలని కపూర్ ఫ్యామిలీ ముందే ఒప్పందమైంది. అలానే కపూర్ ఇండస్ట్రియల్లో 30% షేర్స్ని నీ పేరు మీదనే ఉన్నాయి. మా అన్నయ్యకి కావాల్సిందంతా కబీర్ వాళ్ళ నాన్న మీ నాన్న కష్టపడి సృష్టించిన Kapoor head position, Kapoor properties, దానికోసం ఎంతకైనా తెగిస్తాడు. కబీర్ ఫాదర్ను మోసం చేస్తూ మంచి తోలు కప్పుకొని కబీర్ను దత్తత తీసుకుని కబీర్ను ఆస్ట్రేలియా తీసుకుని వెళ్ళిపోయాడు. వాడి గురించి నిజం మా చిన్నన్నయ్యకి తెలియచేసేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పుడే కబీర్ వాళ్ళ నాన్న కబీర్కి కాల్ చేసి అర్జెంట్గా ఇండియాకి రమ్మని చెప్తాడు. కబీర్ ఇండియాకి వచ్చేసరికి కబీర్కి నిజం తెలియకూడదని మా అన్నయ్యని, కబీర్ ఫాదర్ను కూడా చంపించేశాడు విజయ్. అది కూడా డార్క్ వెబ్ సీరియల్ కిల్లర్స్ చేత చంపించాడు. చివరి శ్వాసలో కబీర్ ఫాదర్ కబీర్కి నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పారు. సూర్య గారు ఇదంతా చెప్తుంటే షర్యు అలా బొమ్మలా నిల్చొని ఉండిపోయింది. సో ముగ్గురు అన్నదమ్ములు, ఒకటి Vijay, second one Kabir father, third one Surya. అలానే నీ చేత ఆ కపూర్స్కి సంబంధించిన ప్రాజెక్ట్ డీకోడ్ చేయించింది కూడా మీ నాన్ననే, కుమార్ గారు. నువ్వంటే అతనికి ప్రాణం రా, ప్రాణం కన్నా ఎక్కువ. ఒక్క కుమార్ గారికే కాదు, మీ అన్నయ్య రుద్రకి కూడా నువ్వు ప్రాణం కన్నా ఎక్కువ. నీకోసం వారిద్దరూ తలవని రోజంటూ లేదు. సూర్య గారు చెప్తుంటే షర్యు నిజాన్ని జీర్ణించుకోలేకపోతుంది. నిల్చున్న పొజిషన్ నుంచి అలానే మోకాలపై కూర్చుని కుప్పకూలిపోయింది. అసలు ఏమవుతుందో తనకే అర్థం కావడం లేదు. తను మొదటిసారి కుమార్ గారిని చూసినప్పుడు అతను చూసే చూపులు, రుద్రను మొదటిసారి చూసినప్పుడు రుద్ర ప్రేమగా క్యూటీ అనే పిలిచే పిలుపు, అతడికి ఫ్రెండ్ అయిన కబీర్కి సపోర్ట్ కన్నా తనకే ఎక్కువ సపోర్ట్ ఇవ్వడం అంతా ఒక రీల్లా తన కళ్ళ ముందు తిరుగుతుంటే కళ్ళలో నీళ్ళు ఆగడం లేదు. కబీర్ వైపు చూస్తూ ఇన్ని రోజులు నా దగ్గర ఏదో దాస్తున్నావని అనుకునేదాన్ని, అది ఇదేనా? కళ్ళు నిండుగా నీళ్లు పెట్టుకొని అడిగింది. కబీర్ తన ఎదుట మోకాలపై కూర్చొని I'm sorry రా బంగారం అని అంటుంటే ఇంకేమైనా నిజాలు చెప్పాల్సినవి బాకీ ఉన్నాయా అని అడిగింది. కబీర్ మౌనంగా తలదించుకుని ఉంటే పర్లేదు కబీర్, ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పేయి, ఒకేసారిగా చెప్పేయండి. ఒక్కొక్క నిజం తెలిసినప్పుడు గుండెలో బాధతో ఏడ్చే కన్నా ఒకేసారి తెలుసుకుని ఏడవటం మంచిది కదా, చెప్పండి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని అడుగుతుంటే కబీర్ తన చేయిపై చేయి వేసి ఆరు వైపు చూశాడు. ఆరు చెప్పొద్దన్నట్లు తల అడ్డంగా ఊపుతుంటే బంగారం ఆరు ఆరు పూర్తి పేరు చెప్పనా అని కబీర్ అనగానే షర్యు ఆరు నుంచి కబీర్ వైపు చూసింది. ఆరు పూర్తి పేరు అరుణ్ కుమార్. ఆరు కూడా కబీర్ ఫ్యామిలీకి చెందినవాడే అని కబీర్ అనగానే షర్యుకి ఇంకో షాక్. ఆరు సూర్య గారి కొడుకు అని కబీర్ చెప్పగానే మరి ఆరును నేను ఇంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు అని షర్యు అంటుంటే కబీర్ ఆరు వైపు చూస్తూ నీ కోసం నీ లైఫ్ కోసం ఎవరైనా పెద్ద సాక్రిఫైస్ చేశారు అంటే అది ఆరునే బంగారం. నీ కోసం అతడు తన చిన్నతనాన్ని వదులుకొని సొంత నాన్నను వదులుకొని ఒక అనాథల అనాథాశ్రమంలో బ్రతికాడు. నీకు చిన్నప్పటి నుంచి నీకు తెలియకుండానే నేను ఫాలో అవుతూ నీకు సెక్యూరిటీగా ఉండేవాడు. నీకోసం చదువును కూడా వదిలేసుకున్నాడు. ఆ రోజు నువ్వు కిడ్నాప్ అయితే నేను నీకోసం పిచ్చివాడిలా రోడ్ పైన తిరిగితే నిన్ను వాళ్ళ నుంచి కాపాడాడు. కబీర్ చెప్తూ ఒక చిన్న నవ్వు నవ్వి ఎంతైనా ఒక క్షణం కూడా నిన్ను వదిలిపెట్టకుండా ఫాలో అయ్యేవాడు కదా. తర్వాత నేను నీకు సెక్యూరిటీ టైట్ చేయించాలని అనుకున్న టైంకి నా దగ్గరకు వచ్చి నా చేతనే నీకు పర్సనల్ బాడీగార్డ్గా జాయిన్ చేయించుకున్నాడు. నిన్ను నేను నా నుంచి దూరం పంపించేసిన నీతోనే ఉంటూ నీకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. నువ్వు ఆరు ఇద్దరూ కలిసి సూర్యగారి దగ్గర ఒకేసారి పెరగవచ్చు. కానీ ఎంతైనా సొంత కొడుకు కదా, ఆ ప్రేమ ఎక్కడ అతడికి ఎక్కువ చూపి నీకు సూర్యగారు తక్కువ ప్రేమ పంచుతారో అని ఒక అనాథలా బ్రతికాడు. సూర్యగారికి మీ నాన్నకి ఒక రాయబారిగా మారాడు కబీర్ చెప్తుంటే, గుర్తుందా ఆరు కాల్లో సాబ్ అని పిలిచి అన్ని విషయాలు చెప్పేవాడు. షర్యు నెమ్మదిగా ఆరు వైపు వెళ్ళి ఏడుస్తూ సారీ ఆరు నా వల్లనా అంటుంటే, లేదు వదినా, you are my mom's gift ఆరు అంటుంటే వెంటనే ఆరును హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ వదినా వదినా అని ప్రేమ పంచినప్పుడే అర్థం చేసుకోవాల్సింది ఆరు అని అంటుంటే ఆరు తన భుజాలు తడుతూ నా చిన్నప్పటి నుంచి నీలా మా అమ్మని చూసుకుంటున్నాను వదిన, అందుకే అలా అని అంటుంటే షరియు ఆరు నుదుటిపైన ముద్దు పెట్టి నువ్వు మిస్ అయిన పేరెంట్స్ ప్రేమను నేను నీకు అమ్మగా ఉండి పంచుతాను. నీకు ఇష్టం ఉంటే వదిన అని పిలిచేదానికన్నా అమ్మ అని పిలువు ఆరు అని ప్రేమగా అంది. వెంటనే ఆరు షర్యుని గట్టిగా పట్టుకుని కళ్ళలో నీళ్లు పెట్టుకుని ప్రేమగా వదినమ్మ అంటాడు. ఆ పిలుపుకే షర్యు ఎమోషనల్ అయిపోయింది. ఇక కార్ కపూర్ మాన్షన్ వైపు పరుగులు పెడుతుంటే డ్రైవ్ చేస్తున్న కబీర్ వైపునే చూసింది షర్యు. ఏమైంది బంగారం, నీ హబ్బీని చూస్తుంటే చూపు తిప్పుకోలేకపోతున్నావా అంటాడు. లేదు కబీర్, అందరి గురించే చెప్పావు కదా, మరి నీ గురించి అంది. నా గురించా? నా గురించి ఏముందిరా, it's normal అని భుజాలు ఎగరేస్తూ అంటాడు. నాకెందుకు అబద్ధం చెప్పావు కబీర్ అని సీరియస్గా అడిగింది. నేనేం అబద్ధం చెప్పానురా బంగారం అని ఆశ్చర్యంగా అడుగుతాడు. కబీర్ అతడి గురించి ఏం అబద్ధం చెప్పాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డైలీ ఎపిసోడ్స్ ఇవ్వట్లేదు అని కామెంట్ చేస్తున్నారు. మేము కూడా ఇవ్వడానికే ట్రై చేస్తున్నాం, కాకపోతే కొన్ని ఇష్యూస్ వల్ల కుదరడం లేదు. నాకు కూడా డైలీ అప్డేట్స్ ఇవ్వాలనే ఉంటుంది కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి.